Welcome to our channel KNL all in one. ఈరోజు మెంతికూర పెసరపప్పు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. మెంతికూరని కడిగి పెట్టుకున్నాను. అలాగే పెసరపప్పుని కూడా ఒక అరగంట ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను. ఇలా కొంచెం బాగా నానిన తర్వాత వాటర్ నుంచి వేరు చేసి ఉంచాలండి. దానికోసం గుండె మినపప్పు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకున్నాను. ఒక 10-12 వెల్లుల్లి రేకలు ఒలిచి ఉంచుకున్నాను. ఇలా అన్నీ రెడీగా ఉంచుకున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. దాంట్లో పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేసుకోవాలండి. కలర్ మారే వరకు కూడా వేసుకోవాలి. దీనికి మెయిన్గా మెంతికూర పెసరపప్పు అంటేనే ఇంగువ ఫేమస్ అండి. ఇంగువ వేసుకుంటాను నేను. అలాగే రెడీగా చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలని, వెల్లుల్లిని కూడా వేసుకున్నాను. కొద్దిగా వేగిన తర్వాత చూడండి, అలా కలర్ మారుతూ ఉండాలి. కలర్ మారి కొద్దిగా వేగిన తర్వాత చూసారండి, అలా బ్రౌన్ కలర్ వచ్చాయా. అలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంగువను వేసుకుంటానండి నేను. ఇంగువ కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటానండి. ఇంగువ జీర్ణ వ్యవస్థకి చాలా మంచిది. మనం ఏం తిన్నా సరే అరుగుదల శక్తిని ఇస్తుందండి. అలా ఇంగువ కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటాను. వేసుకుని కొద్దిగా మరలా కలుపుకోవాలండి. చూసారండి, అలా కలర్ మారిపోయాయి. ఇంగువ వేసిన తర్వాత కూడా కలర్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలా వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి మెంతికూరను వేసుకుంటాను. అలాగే మెంతికూరను వేసుకున్న తర్వాత వెంటనే మనం పెసరపప్పును కూడా వేసుకుంటానండి. ఒకసారి రెండింటినీ కూడా మొత్తం అన్నీ కలుపుకుంటానండి. చూసారండి, అలా కలుపుకోవాలి. ఆ మొత్తం కూరకు సరిపడా మనం రుచికి సరిపడా ఉప్పుని, అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకుంటానండి. పసుపు ప్రతి కూరలోనూ కూడా వాడుకుంటే చాలా మంచిది. కూర కూడా కలర్ఫుల్గా ఉంటుందండి. అలా కలుపుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటాను.
కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుంటున్నానండి. ఇదంతా కూడా కొద్దిగా ఉడకాలి కదా, మూత పెట్టుకుంటాను. చూసారండి ఎలా కలర్ మారిందో. ఈ కూర కూడా పొడి పొడిగానే ఉంటుందండి. దీంట్లో మంచి కమ్మని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.